సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పట్టణంలో మేడే సందర్భంగా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి అభ్యర్థి నీలం మధు, పటాన్చెరు కాంగ్రెస్ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్, కార్మిక నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా అందరికీ కూడా దేశ ప్రజలకు, మెదక్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. ఆ పార్టీ నుంచి ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను దీవించి, ఎందుకంటే ఈ మెదక్ పార్లమెంట్కు ఒక చరిత్ర ఉంది. ఈ ప్రాంతం నుంచి ఇందిరాగాంధీ గారు పోటీ చేసి, ఈ ప్రాంతం నుంచి ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ మీద గెలిచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డకు, మీ మధ్యలోనే కార్మిక కులం నుంచి వచ్చిన బిడ్డకు ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తున్నారంటే అది ఒకటే ఒకరితోటి అయితే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే పేదల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మీరు చెప్తున్నారు, నాయకులందరూ కూడా చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఏమేమి చేసిందో మా నాయకులందరూ కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కర్మాగారాలు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కా-, ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ తీసుకొచ్చిందంటే కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అన్నలందరూ కూడా ఇక్కడ ఉన్నాము. ఈ ప్రాంతం ఇంత అభివృద్ధి అయ్యింది, ఈ అభివృద్ధి కావడానికి కూడా కాంగ్రెస్ పార్టీ. అందులో ముఖ్యంగా కార్మికుల వల్లనే ఈ ప్రాంతాలు ఇంత అభివృద్ధి చెందింది. మీ చెమట చుక్కలతోటి ఈ ప్రాంతాన్ని అందరినీ అభివృద్ధి చేసిందంటే కార్మిక కులమే అని చెప్పి తెలియజేస్తున్నా. మీ కార్మికులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా అండగా ఉంటాం, తోడుగా ఉంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కార్మికుల గురించి ఆలోచించి మొన్ననే గతంలో ఎట్లయితే ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టారో కార్మికులకు చట్టాలైనా కార్మిక చట్టాలు కూడా మా కాక పొద్దున పోతే రైమానన్న కూడా చెప్తుండు, కార్మిక చట్టాలు నలభై చట్టాలు ఉంటే ఈరోజు బీజేపీ వాళ్ళు వచ్చి అవిటిని నాలుగు చట్టాలుగా చేసారు, అన్ని చట్టాలన్నీ రద్దు చేసారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షం ఉండే పార్టీ, కార్మికులను కూడా అన్ని రకాలుగా ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఈరోజు తూక్కుడలో కూడా మన రాహుల్ గాంధీ గారు తూక్కుడలో కూడా మీకు ఐదు గ్యారెంటీలు పెట్టారు. ఐదు గ్యారెంటీలు కూడా శ్రమ నాయ అనే ఒక కార్యక్రమం తీసుకుని పంచ పంచ ఐదు.